సులభంగా జ్యోతిష్యం నేర్చుకుందాంలో భాగంగా నాలుగో రోజు గ్రహాల యొక్క ఉచ్చ స్థానాలేవి, నీచ స్థానాలు ఏంటియో తెలుసుకుందాం. మేషరాశిలో రవి ఉచ్చస్థితిలో ఉంటాడు. వృషభ రాశిలో చంద్రుడు, కర్కాటక రాశిలో గురుడు, కన్యా రాశిలో బుధుడు, తులారాశిలో శని, మకర రాశిలో కుజుడు, మీనరాశిలో శుక్రుడు ఉచ్చస్థితిలో ఉండి బలంగా ఫలితాలను ఇస్తాడు. అదేవిధంగా మేషరాశిలో శని, కర్కాటక రాశిలో కుజుడు, కన్యారాశిలో శుక్రుడు, తులారాశిలో రవి, మకర రాశిలో గురుడు, మీనరాశిలో బుధుడు నీచ స్థితిలో ఉండి బలహీనమైనటువంటి ఫలితాలను, వ్యతిరేక ఫలితాలను వీరు ఇస్తారు. మనము పరిశీలిస్తే ఇక్కడ ప్రతి గ్రహ ఉచ్చ స్థితికి సప్తమ రాశి నీచ స్థితి అవుతుంది. ఉదాహరణకు మేషరాశిలో రవి ఉచ్చస్థితి అయితే తులారాశిలో రవి నీచ స్థితి. ఆ విధంగా అన్ని గ్రహాలకు ఉంటుంది.